హలో బ్రో, నమస్తే. రాత్రి పడ్డ వానకు మా చెరువు అలుగుపోతుందని మా ఫ్రెండ్ గాడు ఫోన్ చేసి చెప్పిండు. సరే మనం కూడా పోదాం రారా అన్న. నెక్స్ట్ మినిట్ బండి వేసుకోవాడు మా ఇంటి ముందు ఉన్నాడు. ఇక బండి మీద పోతా అంటే రోడ్డు మీద చిన్న చిన్న చెరువులు ఏర్పడ్డాయి. ఇక వాన ఒక రేంజ్ లో పడేసరికి స్కూల్లో కూడా సెలవులు ఇచ్చి, ఈ వానకి ఇబ్బంది అవుతుందని స్కూల్లో సెలవులు ఇచ్చి పోరగాళ్ళు మొత్తం రోడ్ల మీదనే తిరుగుతారు. రోడ్డు చూడు నల్లగా నిగనిగలాడుతుంది.
ఇది మొత్తం చెరువు, చిన్నపాటి చెరువు అయిపోయినారు. ఒరే, చూసుకోమ్మా మీరు. బొందలు ఏదైనా బొందలు అర్థమవుతలేదు.
ఈ సందులలో మొత్తం బురదకి బండి కూడా చక్కగా పోతలేదు. వంకర టింకర పాము పోయినట్టే పోతుంది. ఇక మా పొవ్వరు చూసి తాత అనుకున్నా, పోరగాళ్ళు పొద్దు పొద్దునే అంటే వేసి రేయింది ఇట్లా ఊకుంటా పోతారు. చిన్నగా చిన్నగా పోర్రే అంటాడు. ఇదే మా చెరువుకు పోయే రోడ్డు. చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ మొత్తం లైన్ కట్టి పోతూనే ఉన్నారు. దీని తల్లి రోడ్డు మీద మనుషులేమో కానీ కుక్కలు ఎక్కువైనాయి. ఆడ పడితే ఆడ గొర్రెల గుంపులు ఉన్నట్టే ఉన్నాయి. అందరు చేపలు పడతారు పోయిరంటే ఏమనుకున్నా కానీ ఊరు మొత్తం ఈయనే ఉన్నారు. చేపలు కూడా ఒకరు కాకపోతే ఒకరు పడుతూనే ఉన్నాయి. పక్కనున్న వాళ్ళు చూసి ఏ వాళ్ళకి పడతానే మనకు పడవా అని ఏడ సందు దొరుకుతాడా వల పట్టుకుని నిలబడ్డారు.
జర జర ఇటు.
ସେ ବୁରକଲେ ଭଡ଼ତେ గిడితే ఆంగారా.
ఇక్కడ పారేస్తారు ఏంద్రా దాన్ని?
फोन कर रहा है।
అరే అవ్వా, జీవితం. బొచ్చలు ఎక్కలేని బొచ్చలు అవపడుతున్నాయి ఇవాళ. ఇటు బా, ఇటు ఇటు బా, ఇటు సంచలే సంచలే. ఫోన్ అలా పడింది మరి.
నీకు ఎమ్మడే ఎట్లా తెలుస్తుంది ఇలాగే? ఇట్లా అంటారు కదా. ఇగో వాళ్ళకు కూడా పడ్డది బురక. ఏమైంది? ఏరా? వచ్చా?
మళ్ళీ పడ్డదా? ఇప్పుడే. ఊరి మూడు పడ్డాయిరా. కుప్ప వచ్చినట్టున్నాయి. బురకలు చూడు ఎంత ఉన్నాయో. అమ్మనే అమ్మ. బ్రో, ఇదే మా చెరువు మత్తడి. అందరూ వలలతో చేపలు పడతా, ఈ అన్న మాత్రం దర్జాగా ఒడ్డు మీద కూర్చొని ఎర్రలతో గాలాలేసిండు. అన్నకు చేపలు కూడా మంచిగానే పడ్డాయి. ఇక గది సంగతి బ్రో. వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. ఇక నచ్చినా నచ్చకున్నా కానీ ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.